మరి సోదరులందరికీ జై తెలంగాణ, ఉద్యమాభివందనాలు. మరి ఈరోజు నిజంగా కూడా ఇలా తెలంగాణ సమాజం ఇలా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు అనంటే ఇలా తెలంగాణ కోసం తెలంగాణ ఉద్యమ పార్టీ అయినటువంటి ఇలా టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే మీద ఇలా అరికపూడి గాంధీ మరి ఆంధ్ర గుండాలతో ఇలా వారి ఇంటి మీద దాడి చేసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా లా అండ్ ఆర్డర్ లో ఉన్నటువంటి పోలీసులను కూడా ఇలా గల్లలు బట్టి మరి గుంజుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికైనా ఈ తెలంగాణ సమాజం ఆలోచన చేయాలా? ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన మరి నీచమైనటువంటి పాలన ఇలా గుండాలకు దారితీస్తా ఉంది. ఇలా రాజకీయాలను కక్షపూరితంగా చేస్తూ అది గొడవలకు దారితీస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజలారా ఇప్పటికైనా ఆలోచించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం తొందరలోనే ఉంది. అదేవిధంగా మరి బీఆర్ఎస్ పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో గతంలో టిఆర్ఎస్ గా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి రక్షణ కవచంగా ఉన్నటువంటి పరిస్థితి. రాష్ట్రాన్ని ఎలా సాధించడము అని అంటే ఇలా టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ చరిత్ర, ఉద్యమ పార్టీ, ఉద్యమ నాయకుల చరిత్ర అని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ.